Hi viewers, welcome to RK PROPERTY'S అండి. ఈరోజు మనకు ఒక 2 ఎకరాల సేల్కి వచ్చింది. మనకి ఇది వచ్చేసి జనగామ డిస్టిక్ నుంచి 30 కిలోమీటర్ వస్తుంది. మనకి ఇది విలేజ్ అండి. మనకి విలేజ్ నుంచి మాత్రం 1.5 వస్తుంది. దీనికి రావడానికి దారి వచ్చేసి మనకి 20 ఫీట్ల దారి వస్తుంది. సైట్ ఇక్కడి నుంచి ఈ కంది చేను వరకు వస్తుంది. ఇట్లా పొడుగు వస్తుంది బిట్టు. మనకి చెట్టు దగ్గర నక్ష దారి ఉంటుంది, 33 ఫీట్ల దారి ఉంటుంది. అందులో నుంచి మనకి ఇక్కడికి 20 ఫీట్ల దారి ఇస్తారు. మనకి ఇది రైతు దగ్గర నుంచి సేల్కి వచ్చింది. సాయిల్ అయితే రెడ్ సాయిల్లో ఉంటుంది. మనకి ఇందులో ఒక మామిడి చెట్టు కూడా ఉంది చూడండి. హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్స్ వస్తుంది. మనకి డబల్ రోడ్ నుంచి అయితే ఒక 4 కిలోమీటర్ వస్తుంది. బీటీ రోడ్ నుంచి మాత్రం 1.5 వస్తుంది, సింగిల్ రోడ్డు. ఈ చెట్ల కాంచి ఇట్లా వస్తుంది. సో మనకి ఇది తక్కువ ప్రైజ్లోనే ఉంది. మనకి రైతు దగ్గర నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి 18 లక్షలు అయితే చెప్తున్నారు. సో నెగోషియబుల్ అయితే ఉంటుంది. వీళ్ళకి అర్జెంట్ ఉంది. సైట్ అయితే అర్జెంట్ సేల్లో ఉందండి, తక్కువ ధరలో ఉంది. 18 లక్షలకే ఉంది ఇది. ఓకే, కావాలనుకున్న వాళ్ళైతే మన నెంబర్ కాల్ చేయండి.